నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. మామిడి, జామ, బత్తాయి, సన్న నిమ్మ, పెద్ద నిమ్మ ఇలా తదితర తోటల్లో మొక్కలు నాటిన తర్వాత ఐదు నుంచి పదేళ్ల వరకు వాటిని పసిబిడ్డల్లా పెంచుకోవాల్సి ఉంటుంది. మొదలలో కలుపు తీయడం, పాదులు చేయడం, ఎరువులు వేసి మట్టిని కలియబెట్టడం వంటి పనులన్నీ అధిక శారీరక శ్రమతో కూడుకున్నవే. అయితే వ్యవసాయ కార్మికులు నడుం వంచి చెమట చిందిస్తే తప్ప ఈ పనులు సజావుగా సాగవు. ఈ తోటల్లో చెట్ల దగ్గర కలుపు తీయడం, పాదులు చేయడం, ఎరువులు చేయడం ఇలాంటివి రైతులకు నిత్య కృత్యం అన్నమాట. అయితే ఈ పనులను సులువుగా చేసే యంత్ర పరికరాలు రైతులకు అందుబాటులో లేవు. ఇక వ్యయ ప్రయాసలు కోర్చి స్వయంగా చేసుకోవడమే, లేక ఎక్కువ ఖర్చు పెట్టి కూలీలతో చేయించుకోవడం అన్నమాట. అయితే ఇప్పుడు రీసెంట్ గా వీటి కోసం ఒక యంత్రం అయితే వచ్చింది. దాని డీటెయిల్స్ నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అయితే ఇది ఎలా ఉంటుందంటే, రెండు పైపులు హైడ్రాలిక్ మోటార్ కు ఆయిల్ వెళ్ళడానికి, తిరిగి ఆయిల్ వెనక్కు రావడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. వీటిని పవర్ లైన్, రిటర్న్ లైన్ అని కూడా అంటారు. మిగతా నాలుగు పైపులను రెండు సిలిండర్లకు అమరుస్తారు. బెవెల్ గేర్ తెరుచుకోవడానికి, మూసుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి. అయితే వీటితో పాటు మూడు కంట్రోల్ రివర్స్ ఉంటాయి అన్నమాట. హైడ్రాలిక్ వ్యవస్థ ద్వారా దీన్ని ఆపరేట్ చేసేటప్పుడు ఇక బెవెల్ గేర్ ఫ్రేమ్ రెండుగా విడిపోయి చెట్టు కాండం చుట్టూ అల్లుకుపోతుంది అనమాట ఈ మిషన్ యొక్క యంత్రంది. ఇక ఫ్రేమ్ కింద అనుసంధానమై ఉన్న రెండు నాగళ్ళు వాటికున్న కర్రలతో చెట్టు చుట్టూత తవ్వి పాదును ఏర్పాటు చేస్తుంది ఈ మిషన్. ఇక కాండం చుట్టుకొలత మీటర్ కన్నా తక్కువ గల చెట్టు చుట్టూ పాదు చేసుకోవచ్చు అనమాట. ఇక చూసుకుంటే ఈ పాదులు తీసే యంత్రం ద్వారా చెట్టు చుట్టూ ఒకటి పాయింట్ ఏడు ఐదు మీటర్ల వ్యాసార్థం, పదిహేను సెంటీమీటర్ల లోతులో పాదును చేసుకోవచ్చు. ఒక చెట్టు చుట్టూ పాదు చేయడానికి ఒకటిన్నర నిమిషాల సమయమే పడుతుంది. ఇక ట్రాక్టర్ కు ఒక గంటకు ఐదు లీటర్ల డీజిల్ తో ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు పాదులు చేసుకోవచ్చు. గంటకు ఆరు వందల తొంభై రూపాయల చొప్పున హెక్టార్ కు తోటలో పాదుకు పూర్తి చేసుకోవడానికి నాలుగు వేల ఆరు వందల పదిహేను రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక రైతులకైతే ముప్పై శాతం సమయం పడుతుంది అనమాట. అంటే నలభై ఐదు శాతం ఖర్చు ఆదా అవుతుందని అంచనా వేస్తున్నారు నిపుణులు. అయితే ఈ యంత్రం ఎక్కడ దొరుకుతుంది అంటే, డాక్టర్ వినాయక్ తాను రూపొందించుకున్న డిజైన్ మేరకు పాదులు చేసే యంత్రం పరికరాన్ని ప్రైవేటు వర్క్ షాప్ లో తయారు చేయించి ప్రయోగాత్మకంగా పరిశీలించడం జరిగింది. ఏవైనా కంపెనీలు ముందుకు వచ్చి ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ అనుమతితో ఈ పరికరాన్ని పెద్ద సంఖ్యలో తయారు చేసి రైతులకు అందించాల్సి ఉంటుందన్నమాట. అయితే ఈ పాదుల యంత్ర పరికరం త్వరలో రైతులకు ఉపయోగంలోకి వస్తుందని అందరూ అనుకుంటున్నారు. అయితే ప్రస్తుత ధర వచ్చేసి ఎనభై వేల రూపాయలు ఉందన్నమాట. అయితే కావాల్సిన వారైతే బాపట్లలోని డాక్టర్ ఎన్టీఆర్ వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాలలో వ్యవసాయ పనిముట్లు యాంత్రీకరణ విభాగం assistant professor doctor Raj Kiran ని సంప్రదించాల్సి ఉంటుంది. సంప్రదించాల్సిన number nine one double seven three four five six three one. ఈ నెంబర్ ద్వారా సంప్రదించి మీరు ఆ యంత్రాన్ని సొంతం చేసుకోవచ్చు.
అంతేకాదు, ఇక చూసుకుంటే ఏవైనా పెద్ద కంపెనీలు ముందుకు వచ్చి ఈ యంత్ర పరికరాన్ని పెద్ద సంఖ్యలో తయారు చేసి విక్రయిస్తే విస్తృతంగా రైతులకు కూడా ఈ యంత్ర సదుపాయం అందుబాటులోకి వస్తుందన్నమాట. ఈ యంత్ర పరికరం రూపకల్పనతో మా అమ్మ నాన్న తోటలతో పాటు పండ్ల తోటలు పెంచే రైతులకు ఇది చాలా శ్రమ తగ్గిస్తుందని చెప్పేసి ఇది తయారు చేసిన నిపుణులు అయితే చెబుతున్నారు. ఇక ఎందుకంటే ఇది తయారు చేసిన నిపుణుల వారి యొక్క అమ్మ నాన్న కూడా రైతులు కాబట్టి ఆ వారి యొక్క కష్టాన్ని చూడలేకే ఈ యంత్రాన్ని తయారు చేసినట్టు జరిగింది. మరి మీకు కూడా ఈ యంత్రం కావాలంటే నేను ఇంతకు ముందు చెప్పాను కదా, ఆ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ యొక్క పని శ్రమను తగ్గించుకోండి, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాన్ని పొందండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నమస్కారం.